ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
ప్లీజ్ అమ్మ, ఇంకెప్పుడు మేడం ఫోన్ పైన మాట్లాడను ప్లీజ్ మేడం, కాకపోతే మేడం.
ఇట్లా మరి ఇట్లా ఇట్లా
దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు మేడం, నేను గుడికి తప్ప ఎటు పోలేదు మేడం, ప్లీజ్ మేడం.
నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా? అమ్మతోడు అనిపించడానికి సిగ్గనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం.
నువ్వు ఫస్ట్ ఇట్రా. హలో,
అమ్మ తోడు మేడం, గుడికి అమ్మ తోడు.
నీకు టైం తెలియలేదా? నువ్వు ఎగ్జామ్ కానీ చెప్పిపోయినావు కదా, ఎగ్జామ్ కానీ చెప్పిపోయావు కదా, హాస్టల్లో ఎగ్జామ్ ఎన్నింటికి అయిపోతుంది? 12ంటికి అయిపోతుంది. మరి ఎగ్జామ్ అయిపోయే టైంకి మళ్ళీ హాస్టల్ ఉండాలని సోయి వాళ్ళేదా నీకు?
అమ్మ ఇంకెప్పుడు వెళ్ళ మేడం, అమ్మ తోడు మీకు అసలే మాట్లాడు, అసలే వెళ్ళ మేడం, వెళ్ళ మేడం, వెళ్ళ madam, please madam, please madam, please madam, please madam.
నువ్వు ఇట్రా ఫస్ట్ ఇట్రా.
అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అమ్మ తోడు మేడం, వెళ్ళ మేడం, ప్లీజ్ మేడం.
నీకు ఎట్లా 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 నీకు ఎట్లా సిగ్గులేదు? ఎట్లా సిగ్గులేదు నీకు? ఎట్లా సిగ్గులేదు చెప్పు నీకు?
అమ్మ తోడు
పోయి ఏం చేసి వచ్చినావు?
మేడం, ఏం పడలేదు మేడం, అమ్మ తోడు మేడం, అమ్మ తోడు అమ్మ తోడు మేడం, ఇంటికి పిలిపించుకుని అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం,
పని వచ్చినావా? ఇంటికి పిలిపించుకున్న దానివి నువ్వు. ఇంటికి పిలిపించుకున్నప్పుడు తెలియలేదా? నేను ఎంత టెన్షన్ పడుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా నేను.
అమ్మ తోడు, అమ్మ తోడు మేడం,
హాస్టల్లో నువ్వు లేవని తెలిస్తే ఎంత టెన్షన్ పడుతున్నా. నీ తీటకు నువ్వు పోయి వస్తే నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నీ తీటకు నువ్వు పోయి వస్తే నా పరిస్థితి ఏంటి చెప్పు? నా పరిస్థితి ఏంటి? నా జాబ్ పోతుంది కదా, పోతుందా లేదా?
ఇంకెప్పుడు ఇంకెప్పుడు అమ్మ తోడు మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు వెళ్ళ మేడం.
మరి ఇంకెట్లా సిగ్గులేదు? ఇంకా ఎట్లా సిగ్గులేదు? సిగ్గులేదానా? పోయి ఇంకా సోయి సొంపు లేకుండా ఉండొచ్చిందట. ఏమనిపించట్లే? చెప్పు తీసుకు కొడతా.